మరి బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. అదేవిధంగా ఏదైతే నమ్మకంతో ఎన్డీఏ కూటమవుతానే బీసీలకు న్యాయం జరుగుతుందని బీసీలు అందరూ ఒకటై ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి పాల్పంచుకున్న మా బీసీ సోదరులను గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంటేనే చంద్రబాబు నాయుడు గారికి పెద్దపీట వేశారు. అదేవిధంగా ఏదైతే గతంలో మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నాం ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏదైతే గతంలో ఎన్నికల సమయంలో మేము మాట చెప్పిన ప్రకారం బీసీల ఆత్మగౌరవం పెద్దపీట వేస్తూ విశ్వకర్మ జయంతి చేశాం అధికారంలోకి వచ్చాక. అదేవిధంగా వాల్మీకి జయంతి చేశాం. అదేవిధంగా కనకదాస జయంతి కూడా మేము కార్యక్రమం విజయవంతంగా చేశాం. అదేవిధంగా ఏదైతే కష్టం మీద ఆధారపడి బతుకుతున్న వడ్డే సోదరులకు అందరికీ స్ఫూర్తిదాయగా వాళ్ళ వారసులుగా ఈరోజు వడ్డే ఓబన్న జయంతి కూడా అఫిషియల్గా మనం పదకొండు జనవరి పదకొండున చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ జీవో నంబరు జీవో కూడా తీసుకున్నాం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారికి విషయం తెలపగానే ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట వడ్డే సోదరులందరికీ గౌరవించాలి, మనం ఘనంగా అధికారికంగా మనం వడ్డే ఓబన్న జయంతి చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. జనవరి పదకొండున గుంటూరులో ఏవన్ కన్వన్ కన్వర్షన్ హాల్లో ఘనంగా వడ్డీ జయంతి ఈ వడ్డీ వడ్డీ ఓబన్న గారి జయంతి ఘనంగా జరగబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే వడ్డీ ఓబన్న గారు ఒక స్వాతంత్ర సమర యోధని చెప్పాలి. యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి అమరులయ్యారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇది గ్రామ గ్రామాన జిల్లా వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నారు, గ్రామాల్లో చేస్తున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ మన రాష్ట్ర అఫిషియల్ ప్రోగ్రాం వచ్చి గుంటూరులో రేపటి రోజు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇదే విధంగా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన బడ్జెట్లో కూడా ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి దీనిలో భాగంగానే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా బీసీ వెల్ఫేర్ తరఫున మేము చే చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాజకీయంగా సామాజికంగా మేలు కలిగే పథకాలు అమలు తీసుకొస్తున్నాం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తెలు లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యం ఆ చంద్రబాబు నాయుడు గారి దశాదిశ మేరకు ఈరోజు బడుగు బలహీన వర్గాల రాజకీయంగా సామాజికంగా పైచేయి సాధించాలన్నదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ, ఒక పక్క ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే నాలుగు పెన్షన్, భారత చరిత్రలో భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేదు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు ఉన్న వారికి పదహైదు వేలు ఇచ్చారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అదేవిధంగా దీపం టూ పథకం కింద సిలిండర్లు కూడా ఇస్తున్నాం. అసలు మేనిఫెస్టోలో లేని విధంగా లేని కార్యక్రమాలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి చేస్తున్నారు. మొన్నటి రోజున మధ్యాహ్నం భోజనం జూనియర్ కాలేజ్ విద్యార్థులకు గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్యాహ్నం పూట వచ్చే జూనియర్ కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్నం పూట భోజనం అందించేది. కానీ గత ప్రభుత్వం రావటంతో మధ్యాహ్నం భోజనము కార్యక్రమాన్ని తీసేశారు. మళ్ళా మన మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మధ్యాహ్నం భోజనం పథకం డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం భోజనం కూడా ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు తెలుసు. అంటే బీసీ బిడ్డలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లలు అన్ని రంగ అన్ని విధాలుగా బాగుండాలనేదే ప్రభుత్వ లక్ష్యం. అదేవిధంగా బీసీ హాస్టల్స్ కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో హాస్టల్స్ కూడా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. బీసీ హాస్టల్స్ కూడా రెనోవేషన్స్ కూడా బడ్జెట్ కేటాయించారు. అదేవిధంగా మేము కూడా మా బీసీ వెల్ఫేర్ తరఫున అందరు ఎంపీలకు కూడా లెటర్ రాసాం. మీ పార్లమెంట్లో ఉన్న బీసీ హాస్టల్స్ అన్నిటికీ రెనోవేషన్స్ కోసం మీరు నిధులు కేటాయించాలంటే సుమారుగా పదకొండు మంది ఎంపీలు ఒక్కొక్కరు ఒక కోటి రూపాయల నిధులు కూడా కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అనేక పరిశ్రమ పారిశ్రామికవేత్తలకు కూడా మేము లెటర్లు పెట్టి వాళ్ళు కూడా బాగా స్పందించారు. మా ప్రభుత్వం తరఫున, డోనర్స్ తరఫున మరి ఎంపీ నిధులతో కూడా హాస్టల్స్ అన్ని రెనోవేషన్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలుస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టిన డైట్ బిల్లులు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా అవి కూడా మేము క్లియర్ చేస్తూ విద్యార్థులకు అన్ని అనుకూలం చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇన్వర్టర్స్ కొన్ని చోట్ల పవర్ పోతే హాస్టల్స్లో ఉండటం ఇబ్బందిగా ఉంది. ఆ ఉద్దేశంతో విద్యార్థులు మా దృష్టికి తీసుకుని ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని హాస్టల్స్లోనూ ఇన్వర్టర్స్ పెట్ ఇన్వర్టర్స్ పెట్టాం. సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి గురుకుల పాఠశాలలో ఏవైతే సుమారుగా మన రాష్ట్రంలో నూట ఏడు గురుకుల పాఠశాల మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అందులో నూట ఏడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినవే. అందులో కొన్ని బిల్డింగ్స్ గత ప్రభుత్వంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బడుగున్న వర్గాల బిడ్డలు కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఉండాలనే గొప్ప సంకల్పంతో కొన్ని బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేశారు. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఆ బిల్డింగ్స్ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఆల్రెడీ ఎయిటీ నైంటీ పర్సెంట్ అయిపోయిన బిల్డింగ్స్ అలాగే వదిలేశారు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని అందుకు కూడా నిధులు కేటాయించి ఈ సంవత్సరం ఏదైతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నా అవన్నీ పూర్తి చేయమని కూడా బడ్జెట్ కూడా కేటాయించారు. దాంతోపాటు బీసీ భవన్లు కూడా నిర్మాణం చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు, మరి తొలి సంతకం మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సికి పదహారు వందల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకు సంతకం పెట్టారు. అందుకు బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ఇరవై ఇరవై ఆరు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా దగ్గరలో స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా నూట పది మందితో మన విజయవాడలోనే స్టార్ట్ చేసాం. విత్ ఆల్ అకామిడేషన్, కార్పొరేట్ అకాడమీకి ధీటుగా ఈరోజు ఇక్కడ కూడా సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్స్ కూడా సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మనకు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్లు ఏడున్నాయి. అందులో పదివేల రెండు వందల డెబ్బై మూడు ఎనభై కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. వారు కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా స్వయం ఉపాధి స్కీమ్స్ కూడా మేము రిలీజ్ చేస్తున్నాం. మరి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా, ఎందుకంటే మహిళా పక్షపాతనే చెప్పాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే మహిళ ఎంపవర్మెంట్, ప్రతి ఇంటి నుంచి ఎంపవర్మెంట్, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి ఒక్కరూ వ్యాపారవేత్తగా తయారు కావాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ లక్ష్యంతోనే ఈరోజు మహిళలకు ఎనభై ఐదు వేల మందికి మరి బీసీ కార్పొరేషన్ బీసీ వెల్ఫేర్ తరఫున మరి ఈడబ్ల్యూఎస్ తరఫున ఎనభై వేల ఎనభై ఐదు వేల మంది మహిళలకు ఉచిత టైలరింగ్ మరి ఫ్యాషన్ డిజైన్ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి ఒక కుట్టు మిషన్ కూడా మేము ఫ్రీగా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా అమరావతిలో కూడా ఐదు ఎకరాలు బీసీ స్టడీ సర్కిల్కి నిర్మించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి స్వయం ఉపాధి కింద ఈరోజు మేము ప్రతి ఒక్కరికి వాళ్ళ స్కిల్స్ బయటికి తీసి స్వయం ఉపాధి కింద ఎంఎస్ఎంఈ కింద వాళ్లకు స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వ్యాపారవేత్తలుగా తయారు చేయాలనేది కూడా మేము ప్రణాళిక మొదలు పెట్టాం. దాన్ని బీసీ వెల్ఫేర్ తరఫున పదిహేడు వందలు జనరిక్ మెడికల్ షాపులు బీసీ బిడ్డలకు ట్రైనింగ్ ఇచ్చి ప్రారంభిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో ఉన్న బీపీఎల్ కుటుంబాలు అభివృద్ధి చేయడానికి యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించాం. ఏపీ బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ సొసైటీ మాదిరిగా ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ కోఆపరేటివ్ సొసైటీను, అంటే ఒక బ్రాహ్మణ సో కార్పొరేషన్ మాత్రమే ఒక సొసైటీ ఉంది, అది అన్ని ఈడబ్ల్యూఎస్లో ఉన్న కార్పొరేషన్లు అందరినీ కూడా అందరికీ కూడా క్రెడిట్ సొసైటీలు ఏర్పాటు చేసేకి వ్యక్తిగత గ్రూపు రుణాలు అందించే విధంగా కూడా ప్లాన్ చేశాము. అదేవిధంగా ఏపీ ఆర్యవైశ్య క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటుకు చర్యలు ఆల్రెడీ తీసుకుంటున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఇప్పటికే బీసీ కార్పొరేషన్ల ద్వారా యూనిట్లు కూడా ఏర్పాటు దరఖాస్తు స్వీకరించాం. బీసీ యువతకు, మహిళలకు ఎంఎస్ఎంఈ ద్వారా పారిశ్రామికవేత్తలుగా కూడా రూపొందించాలన్న కార్యక్రమాన్ని చేశాం. మరి బీసీలకు కార్పొరేషన్లు చేశాం, కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని గత ప్రభుత్వం చెప్పింది. ఆ కార్పొరేషన్లకు నిధులు లేవు, విధులు లేవు అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇప్పుడు కార్పొరేషన్ల ద్వారా ఎనిమిది వందల కోట్లు బడ్జెట్ కూడా కేటాయించారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తూ thank you very much.
Madam, N T R విదేశీ విద్య రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి నలభై ఐదు కోట్లు విడుదల చేసింది.
సార్, విదేశీ విద్యకు కూడా కొంచెం అమౌంట్ రిలీజ్ చేశారు, ఫీజు మేనర్తో అది కూడా క్లియర్ చేస్తాం. గత ప్రభుత్వంలో
ఈ ఈ ఇయర్ ఏదైనా
ఈ ఇయర్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ అప్లికేషన్స్ వస్తున్నాయి, సూపర్వైజింగ్ జరుగుతూ ఉంది, సమస్య లేదు. విదేశీ విద్య మళ్ళీ మొదలుపెట్టాం, ఎన్టీఆర్ విదేశీ విద్య అది జరుగుతుంది.
ఎన్టీఆర్ విదేశీ విద్య
అంతే కదండి,
ఓకేనా? తిరుపతి ఇష్యూ,
చెప్పండి, అడిగితే చెప్తాం.
తిరుపతి నేను జరిగిన సంఘటన ఎలా చూస్తారు మేడం? దీంట్లో అధికారుల రోల్ ఏంటి? ఏమన్నా ఒక యాక్షన్ ఆఫ్ ప్లాన్ మంత్రులు ఏమన్నా మాట్లాడుకున్నారో దీనికి సంబంధించి కూడా?
ఆల్రెడీ జరగకూడని సంఘటన అండి ఇది. యాక్చువల్గా జరిగింది ఏమంటే, లోపల ఉన్న వారికి అనారోగ్యం కావడంతో గేటు తెరవడంతో క్రౌడ్, అది టికెట్లు ఇస్తున్నారనే దాంట్లో క్రౌడ్ జరిగిందని ఇందాకే మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును అనిత గారితో మాట్లాడితే అలా జరిగింటే దానివల్ల తోసులాట జరిగింది. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నైట్ నుంచే మాట్లాడుతున్నారు, కలెక్టరు మరి ఎస్పీ గారు మంత్రులందరూ అక్కడికి వెళ్ళారు. ఏం జరిగింది అనే దానికైతే కారణం ఇదే, జరగకూడని కారణం, జరగకూడదు జరిగింది, దానికి తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నామని కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు. చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఎవరైతే హాస్పిటల్ పాలయ్యారో నలభై ఎనిమిది మందికి కూడా నాణ్యతమైన వైద్యం కూడా అందిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.